నమస్తే దోస్తుల్లారా, రాజ్మా కూర చేస్తున్న దోస్తుల్లారా, రాజ్మా ఆరోగ్యానికి చాలా మంచిది దోస్తుల్లారా. బంటి బంగారం రాజ్మా కూర తినరు దోస్తుల్లారా. అయితే వాళ్ల కోసం వడా పావు చేస్తున్న దోస్తుల్లారా, మరి మా తంటాలేవో నేను పడాలి కదా మరి. రాజ్మా ఆరోగ్యానికి చాలా మంచిది దోస్తుల్లారా. రాజ్మాలో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. Vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B6, vitamin B9, vitamin K వంటి విటమిన్లు, ఇనుము, magnesium, potassium, calcium, zinc, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. రాజ్మా శరీరానికి శక్తిని అందించడానికి సహాయపడుతుంది. కంటి, చర్మ ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం దోస్తుల్లారా. నాడీ వ్యవస్థ, రక్తంలో హీమోగ్లోబిన్ తయారీకి రాజ్మా చాలా ఉపయోగకరం. మరి రాజ్మాతో ఏవైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.